మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. రోజు రోజుకు పెరుగుతున్న ఉత్కంఠకు సాయన్న కుటుంబ సభ్యులు ఇక తెరదింపనున్నారా? బరిలో ఉంటారా లేరా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పనున్నారా? లాస్య మరణంతో ఆవహించిన నిశ్శబ్దానికి ఇక స్వస్తి పలకపోతున్నారా? సాయన్న వారసురాలిగా నివేదిత ఎంట్రీ ఇవ్వబోతుంది ఎప్పుడు? లాస్యాతో జతకట్టి నాడు గెలుపును అందించిన నివేదిత ఇక ఒంటరిగా ప్రజల్లోకి రాబోవు సమయం ఆసన్నమైందా? ఇరవై ఒక్క రోజుల విరామం అనంతరం ఎనభై రెండు రోజుల ఎమ్మెల్యే ఆశయం కోసం నివేదిత చెప్పబోతుందేమిటి? నేతల నుంచి వస్తున్న ఒత్తిడి, పార్టీ నుంచి అందని క్లారిటీ, ఈ రెండింటికి వారు అడుగు బయట పెడితేనే సమాధానం దొరుకుతుందా? చెల్లె జ్ఞాపకాలతో అన్నిటికీ దూరమైన నివేదిత రేపు చెప్పబోయే సమాధానం ఏమిటి? కూతుర్ను కోల్పోయిన తల్లి కార్యకర్తలకు ఇవ్వబోతున్న సందేశం ఏమిటి? రేపటితో సాయన్న వారసత్వ రాజకీయంపై క్లారిటీ వచ్చేనుందా? వాచ్ ఫోకస్ బరిలో నివేదిత రేపే ప్రకటన నేటి ప్రత్యేక కథనంలో. ఇరవై ఒక్క రోజులుగా కొనసాగుతున్న కంటోన్మెంట్ రాజకీయ వారసత్వ కథకు రేపటితో తెరపడనుంది. ఇన్నాళ్లుగా సాయన్న లాస్య అనంతరం ఎవరు అన్న పాత్రకు రేపటితో ఇక క్లారిటీ రానుంది. వారసురాలుగా అడుగుపెట్టిన లాస్య నందిత ఎనభై రెండు రోజుల పాలనను ప్రమాదంలో అకాల మరణం చెందగా ఆమె తర్వాత ఎవరు అన్న ప్రశ్నలు తలెత్తాయి. ఈ తరుణంలో సాయన్న కుటుంబంలో నిశ్శబ్దం ఆవహించడంతో ఇక వారు బరిలో ఉండరన్న ప్రచారం కూడా సాగింది. దీంతో వారి స్థానంలో రాబోతున్నది ఎవరు అన్నది ప్రశ్నార్థకంగా మారగా వారింటి నుంచి కూడా ఎటువంటి ప్రకటన రాకపోవడంతో గులాబీ పార్టీ నేతలు, కార్యకర్తలు, కంటోన్మెంట్ ప్రజానికంలో ఉత్కంఠ నెలకొంది. రోజు రోజుకు మారుతున్న పరిస్థితుల మధ్య ఇక సాయన్న వారసత్వం ముగిసిపోతుంది అని అందరూ భావించగా వారు రాజకీయాల్లోకి రాని వేళ ఇక పార్టీకి గుడ్ బై చెప్పేందుకు కూడా పలువురు నేతలు సిద్ధమయ్యారు. మరికొందరు నేతలు వారి ఎంట్రీని వ్యతిరేకించగా మరోసారి అవకాశం ఇవ్వాలంటూ పలువురు భావించారు. ఈ తరుణంలో బోర్డు మాజీ సభ్యుల చర్చలు మొత్తానికి ఫలించాయి. రోజుకో చర్చకు దారితీస్తున్న వేళ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి సారథ్యంలో మరో నలుగురు బోర్డు మాజీ సభ్యులు చేసిన ప్రయత్నం ఫలించింది. సోదరుని కోల్పోయిన బాధలోనే నివేదిత ఉండగా అసలు ఆసక్తి ఉందా లేదా అనే విషయాలపై కాస్త క్లారిటీ అందరికీ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విషయంపై స్పష్టత లేకపోతే రాజకీయ భవిష్యత్తు ఉండదని వారు సూచించినట్లు తెలిసింది. అయితే నివేదిత ఈ విషయంపై ఇంకా సైలెంట్ గానే ఉండగా సాయన్న సతీమణి గీత మాత్రం సాయన్న ఆశయ సాధనకు నివేదిత రాజకీయాల్లోకి వస్తారని స్పష్టం చేసినట్లు సమాచారం. రేపు ముఖ్య కార్యకర్తలు నేతల సమావేశం ఏర్పాటు చేసి మీడియా ముఖంగా ప్రకటిస్తారన్న నిర్ణయానికి వారు వచ్చినట్లుగా తెలుస్తుండగా అందరూ అర్ధాంగీకారంగా నివేదిక అంగీకరించినట్లుగా తెలిసింది. అయితే కొందరు ముఖ్య నేతలు మాత్రం ఆర్థికంగా ఈసారి భారం వారిపైనే పడుతుందని, అన్ని విధాలుగా ఉంటేనే ఆచితూచి ఎంట్రీ ఇవ్వాలని సూచించినట్లుగా తెలుస్తుండగా వారం పది రోజుల్లో గులాబీ బాస్ కేసీఆర్ తో పాటు పార్టీ పెద్దల్ని కలుస్తానని, ఈసారి నివేదిత ఇక బరిలో దిగేందుకు రేపు ప్రకటన చేస్తారంటూ నిర్ణయించినట్లుగా సమాచారం కాగా రేపు ఈ విషయంపై సమావేశం పెట్టనున్నారు. ఏడాది ఏడాది క్రితం సాయన్న, ఇరవై రోజుల క్రితం లాస్య, రెండూ వారి ఇంట వరుస విషాదాలనే మిగల్చగా ఇక నివేదితకు వెనకుండి నడిపించేందుకు ఆమె తల్లి గీతమ్మ సిద్ధం కాగా, నాడు సాయన్న, ఆ తర్వాత లాస్య గెలుపు కోసం కృషి చేసిన గీతా సాయన్న ఇప్పుడు పరోక్ష రాజకీయాలతో నివేదిత ఎంట్రీకి సర్వం సిద్ధం చేస్తుండగా మరి పార్టీ నిర్ణయం ఎలా ఉండబోతుంది? బరిలో ఉంటే సపోర్టు ఎలా ఉంటుంది? ఈసారి కూడా సానుభూతి ఉంటుందా లేదా అన్నది కూడా ఇక కాలమే సమాధానం చెప్పనుంది. దేశ ప్రధాని నరేంద్ర మోదీ మల్కాజ్గిరి రోడ్ షోకు భారీ స్పందన వచ్చింది. మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో కాషాయ నేతలు రోడ్ షోకు తరలివెళ్లగా సుమారు కిలోమీటర్న్నర మేర రోడ్ షో నిర్వహించనున్నారు. తెలంగాణలో ఎంపీ అభ్యర్థుల గెలుపు ఆకాంక్షిస్తూ ప్రధాని నరేంద్ర మోదీ ఈ రోడ్ షోను నిర్వహిస్తుండగా మల్కాజ్గిరి ప్రాంతం కాషాయ తోరణాలతో ముస్తాబైంది. కంటోన్మెంట్తో పాటు ఏడు నియోజకవర్గాల బీజేపీ ముఖ్య నేతలంతా మల్కాజ్గిరి తరలి వెళ్లగా అందరికీ అభివాదం చేస్తూ రోడ్ షోలో మోదీ పాల్గొన్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ కు ప్రత్యేక విమానంలో చేరుకున్న ప్రధాని అక్కడి నుంచి నేరుగా మీర్జాలగూడ వెళ్లి అక్కడి నుంచి రోడ్ షోను ప్రారంభించారు. కేంద్ర రాష్ట్ర బలగాలు రోడ్డుకి ఇరువైపులా వ్యాపార సముదాయాలను బంద్ చేయించడంతో పాటు బారికేడ్లు వేయగా ఇక రోడ్ షో ప్రారంభం కాగానే పూల వర్షం కురిపిస్తూ ప్రధానికి ఘనస్వాగతం పలికారు ప్రజానికం. దేశ భవిష్యత్తు కోసం మరోసారి బీజేపీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని, కేంద్రంలో బీజేపీ ద్వారా మాత్రమే అభివృద్ధి సాధ్యమంటూ దేశ ప్రధాని నరేంద్ర మోదీ తెలియజేశారు.
वही चीजें यहाँ भी तेलंगाना के अंदर दशकों से लगातार रही थी, वंशवाद की राजनीति, भ्रष्टाचार, उसको जब।
బీఆర్ఎస్ పార్టీకి వరుస షాకులు బెంబేలెత్తిస్తున్నాయి. పార్టీ అభ్యర్థుల ఎంపికలో పార్టీ అధిష్టానం నిమగ్నమై ఉంటే ఒక్కొక్కరు పార్టీ వీడుతూ షాకు గురి చేస్తున్నారు. గ్రేటర్లో కాంగ్రెస్ పార్టీకి బలం తక్కువగా ఉండడంతో ఎమ్మెల్యేలను టార్గెట్ చేసిందన్న మాటలు వినిపిస్తుండగా ఈరోజు B R S M L A Danam Nagender Congress party పెద్దలను కలవడం హాట్ టాపిక్ గా మారింది. ఆయనతో బోని కొట్టబోతున్నారంటూ ప్రచారం జోరుగా సాగుతుండగా గోషామహల్ నుంచి బిలాల్ కూడా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించారు. ఈ తరుణంలో ఒక్కసారిగా రాజకీయ పరిణామాలు పెనుమార్పులు చేసుకోగా ఎమ్మెల్సీ కవిత నివాసంకు ఈడీ అధికారులు చేరుకొని విచారించడంతో పాటు గతనాటి లిక్కర్ కేసులో ఆమె ఇంట్లోని ఫోన్లను సీజ్ చేసినట్లుగా తెలిసింది. కవితను విచారించడంతో పాటు ఈడీ, IT అధికారులు అకస్మాత్తుగా తనిఖీలు చేయడంతో బీఆర్ఎస్ వర్గాల్లో ఆందోళన నెలకొంది. కేంద్ర ప్రభుత్వ వైఖరి నిరసిస్తూ పలువురు కవిత నివాసం ముందు పోలీసులు గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ తమ నిరసన వ్యక్తం చేయగా వరుస షాకులతో బీఆర్ఎస్ పార్టీ కంగు తినాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ తరుణంలో కవిత అరెస్టుకు నోటీస్ కూడా ఇవ్వడంతో ఇక అరెస్టు తప్పదు అన్నట్లుగా తెలుస్తుంది.
Madam Bhanupriya Meena says, Ma- Madam Bhanupriya Meena says, search is over and arrest warrant is produced. And now she says, hold on, hold on. And now she says, now she says, we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant, she cannot produce before a magistrate, but she wants to make a case. Listen, you are, you are, you have given an undertaking in Supreme Court, and now you're violating it. You are in serious trouble.
<laughs> కంటోన్మెంట్ ఎన్నికల భవితవ్యం రేపటితో తేలిపోనుందా? కేంద్ర ఎన్నికల సంఘం రేపు ఏం చెప్పబోతుంది? పార్లమెంటు ఎన్నికల షెడ్యూల్ విడుదల వేళ తీపి కబురు కంటోన్మెంట్కు చేరుతుందా? ఎన్నికల షెడ్యూల్లో కంటోన్మెంట్ పేరు ప్రస్తావనకు వస్తుందా లేక మరలా వాయిదా పడుతుందా? ఆరు నెలల సమయంలో ఎన్నికలు పెట్టే అవకాశం ఉండగా ఇరవై ఒక్క రోజుల్లోనే ఆ పదవి భర్తీకి కేంద్ర ఎన్నికల సంఘం ఆలోచన చేస్తుందా? ఏకగ్రీవం అనుకున్న పరిస్థితి మారడంతో మరలా కంటోన్మెంట్కు ఎన్నికలు తప్పవా? ఇక పార్టీల అభ్యర్థులు సిద్ధం కావాల్సిందేనా? బరిలో నిలిచేదెవరు? గెలిచి నెగ్గేదెవరు? వాచ్ ఫోకస్ రేపే బై ఎలక్షన్ షెడ్యూల్. నేటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో. లాస్యానందిత మరణంతో కంటోన్మెంట్ ఎమ్మెల్యే పదవి ఖాళీ అయ్యింది. గతంలో ఇదే పరిస్థితి సాయన్న మరణం అనంతరం కూడా రాగా ఆ సమయంలో ఆరు నెలల వ్యవధిలోనే ఎన్నికలు ఉండడంతో బై ఎలక్షన్ మాట లేకుండా సాధారణ ఎన్నికలతో కలిసి కేంద్ర ఎన్నికల సంఘం ఎన్నికలు జరిపించారు. పదవిలో ఉన్న ఎమ్మెల్యే చనిపోయిన సమయంలో ఆరు నెలల్లో బై ఎలక్షన్లు పెట్టేందుకు ఎన్నికల సంఘం ఆలోచన చేస్తుంది. సరిగ్గా ఆ సమయంలో ఆరు నెలల సమయంలో మరేదైనా ఎన్నికలు ఉంటే వాటితో కలిపి నిర్వహించే అవకాశం ఉంటుంది. ఈ తరుణంలో కంటోన్మెంట్ ఎన్నికలు కూడా సమయం ఉంది. ప్రస్తుతం పార్లమెంటు స్థానాలతో పాటు పలు రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం కసరత్తు చేసింది. ఈ తరుణంలోనే కంటోన్మెంట్ బై ఎలక్షన్స్ పై ప్రకటన చేసే అవకాశాలున్నాయి. ఆంధ్రతో పాటు పలు చోట్ల ఎమ్మెల్యే ఎన్నికల హడావిడి ఉండగా వాటితో పాటే కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికలు కూడా నిర్వహించాలన్న ఆలోచనకు కేంద్ర ఎన్నికల సంఘం వచ్చినట్లుగా తెలుస్తుండగా మరలా ఆరు నెలల సమయం వేచి చూసి ప్రజాధనంతో పాటు సమయం వృధా చేయకుండా ఇదే ఆలోచన చేసినట్లుగా ప్రచారం సాగుతుంది. ఈ తరుణంలో రేపు రాబోయే ప్రకటనపై సర్వత్రా ఉత్కంఠ నెలగా మధ్యాహ్నం మూడు గంటల సమయానికి ఎన్నికల నోటిఫికేషన్ వెలువడనుంది. ఇప్పటికే అసెంబ్లీ నుంచి కూడా కంటోన్మెంట్ స్థానం ఖాళీగా ఉన్నట్లు సమాచారం పంపించినట్లుగా సమాచారం కాగా అందుకు ఈవీఎంలు సైతం సిద్ధం చేయాలని సూచించినట్లుగా సమాచారం. అయితే గతంలో లాస్య మరణం అనంతరం ఏకగ్రీవం చేయాలన్న మాట వినిపించినా రోజులు గడిచిన కొద్దీ పలు పార్టీలు ఈ విషయంపై అంతగా స్పందించకపోగా పోటీకి వారి అభ్యర్థులను సైతం సిద్ధం కావాలని సూచించడంతో పలువురు గతనాటి అభ్యర్థులు తమ గ్రౌండ్ వర్క్ను షురూ చేసుకున్నారు. రేపటితో బై ఎలక్షన్స్ ఉంటాయా లేవా అనేది స్పష్టం కానుండగా ఒకవేళ ప్రకటన లేకపోతే మరో ఆరు నెలల వ్యవధిలో మరలా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశాలున్నాయి. అయితే రెండు విధాలుగా రెండు మార్లు ఎన్నికలు పెట్టడం కన్నా ఎంపీ ఎన్నికల్లో కలిసి పెట్టడంతో అన్ని సేవ్ అయ్యే అవకాశం ఉండడంతో దాదాపుగా ప్రకటన రావచ్చు అన్న వాదనలే వినిపిస్తుండగా మరి ఏకగ్రీవానికి పార్టీలు సహకరించకపోవచ్చు అనే మాటలే వినిపిస్తుండడం విశేషం.
వారిద్దరి కాంబినేషన్లో ఆ వార్డు అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది. అటు రాజకీయాలకు ఇటు వ్యక్తిగత పనులకు అండగా నిలుస్తూ ఒకరికొకరు సహాయ సహకారాలతో ఆ వార్డుల్లో కోట్లాది రూపాయల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సహకారంతో రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యుడు బానుకా మల్లికార్జున్ కంటోన్మెంట్ ఆరో వార్డులో అభివృద్ధి పనులను పరుగులు పెట్టిస్తున్నారు. అత్యధికంగా అభివృద్ధి పనులు జరిగిన వార్డులలో ఆరో వార్డు ఒకటిగా నిలిచింది. నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణకు అండగా నిలిచిన బానుకా నర్మదా మల్లికార్జున్ విజ్ఞప్తి మేరకు ఆరో వార్డులో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులను నిర్వహిస్తూ రామకృష్ణ వారి మధ్య ఉన్న బంధాన్ని చాటి చెప్పారు. నలభై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో R and B defence colony, కార్ఖానాలోని ఆవంతి కాలనీలో బీటీ రోడ్డు పనులను బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రారంభించారు. ఆరో వార్డు అభివృద్ధి కొరకు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ అందిస్తున్న సహాయ సహకారాల పట్ల బానుకా మల్లికార్జున్ హర్షం వ్యక్తం చేశారు. ఆరో వార్డులో జరుగుతున్న అభివృద్ధి పనులతో మరింతగా బీజేపీ బలం చేకూరుతుందని మల్లికార్జున్ అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బాణాల శ్రీనివాసరెడ్డి, కాలనీ అధ్యక్షులు మేరీ శాండి ప్రసాద్, హర్షద్, బిఎస్ రావు, చాగూర్ రఘు తదితరులు పాల్గొన్నారు.
टेम्पल व्यू कॉलोनी इस बेल्ट में ये मेरा हार्ट है, ये ये आपका कॉलोनी को देखने ना मेरा जिम्मेदारी है। पूरे कॉलोनी को मैं अडॉप्ट कर लिया। आपका जो भी प्रॉब्लम है चौबीस घंटे मैं अवेलेबल रहता हूँ, दो तीन जने नहीं।
కంటోన్మెంట్ కాషాయ నేతలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విజయ సంకల్ప యాత్ర రోడ్ షోకు పెద్ద ఎత్తున తరలి వెళ్లారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో జరుగుతున్న రోడ్ షోను విజయవంతం చేసేలా పార్టీ శ్రేణులంతా ఐకమత్యంగా మల్కాజ్గిరికి తరలి వెళ్లి ప్రధాని నరేంద్ర మోదీకి హర్షధ్వానాలతో స్వాగతం పలుకుతూ విజయవంతం చేశారు. వార్డుల వారీగా బీజేపీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు తమ అనుచర వర్గంతో కలిసి మల్కాజ్గిరికి తరలి వెళ్లారు. ముఖ్య నాయకుల వార్డులలో ప్రత్యేక వాహనాల్లో తమ అనుచరులను తరలించారు. అన్నానగర్ చౌరస్తా నుండి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో వాహనాల్లో రోడ్ షోకు తరలి వెళ్లారు.
पीछे जाओ भैया, ओटक नको करो, मिस्टेक हो जाता है।
B J P contestant cantonment M L A Shri Ganesh cantonment నియోజకవర్గం నుండి పెద్ద సంఖ్యలో జన సమీకరణపై దృష్టి పెట్టారు. వార్డుల వారీగా నాయకులను కోఆర్డినేషన్ చేసుకుంటూ ప్రధానమంత్రి విజయ సంకల్ప రోడ్ షోకు తరలి వెళ్లారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు నుంచి బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రోడ్ షోకు తరలి వెళ్లారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అభివాదం చేస్తూ జై బీజేపీ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. నాలుగో వార్డు టీం సభ్యులంతా కలిసికట్టుగా మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు మద్దతుగా తరలి వెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఘన స్వాగతం పలికారు. సీనియర్ నాయకులు టోపీ శంకర్, రాజు మల్లేష్, నాగభూషణం రెడ్డి, సచిన్ కన్కే తదితరులు బైక్ ర్యాలీ నిర్వహిస్తూ మల్కాజ్గిరికి వెళ్లారు. దేశం కోసం మోదీ, మోదీ కోసం మనమంటూ నాగభూషణ్ రెడ్డి సారథ్యంలో స్టేజ్ వద్ద ప్లకార్డులు ప్రదర్శించారు.
కేంద్ర రక్షణ శాఖ కంటోన్మెంట్ రోడ్ల వెడల్పుకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో రోడ్డుకు ఆనుకుని ఉన్న నిర్మాణాల యజమానులు ఆందోళనకు గురవుతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా వ్యాపారాలు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న తమ పరిస్థితి ఏమిటని పలువురు ఆందోళన చెందుతున్నారు. సికింద్రాబాద్ కార్ఖానా పరిసర ప్రాంతాల్లో ఉండే ఇండ్ల యజమానులు, వ్యాపారస్తులు, సామాజిక కార్యకర్తలు తేలికుంట సతీష్ కుమార్ గుప్తాతో కలిసి కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ను కలిశారు. రోడ్డు వెడల్పు కార్యక్రమం మొదలైతే తమ పరిస్థితి ఏమిటని వారు సీఈఓ ముందు ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డుకి ఇరువైపులా ఉన్న ఇళ్లకు నష్టపరిహారం అందించాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో రోడ్డు వెడల్పు కార్యక్రమం కొనసాగుతుందని, హెచ్ఎండిఏ నష్టపరిహారం అందిస్తుందని మధుకర్ నాయక్ వారికి హామీ ఇచ్చారు. రోడ్డు వెడల్పులో ఇల్లు కోల్పోయిన వారికే పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని, నష్టపరిహారం విషయంలో ప్రభుత్వ పెద్దల్ని సంప్రదించాలని సీఈఓ వారికి సలహా ఇచ్చారు. త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసేందుకు ప్రయత్నిస్తామని సామాజిక కార్యకర్త సతీష్ కుమార్ గుప్తా తెలిపారు.
మరి టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంది, దాని గురించి మీరు సీఎం గారితో మాట్లాడని చెప్పి సీఓ గారు చెప్పడం జరిగింది. మరి మేము త్వరలో మరి రేవంత్ రెడ్డిని కలిసి ఈ టూ హండ్రెడ్ ఫీట్ అనేది కాకుండా ఒక one twenty one fifty feet అయితే బాగుంటుందని చెప్పి నేను నష్టపోకుండా వీళ్ళందరి కోసం మేము ఒక వినతి పత్రం రాసి రిప్రజెంటేషన్ ఇవ్వాలనుకుంటున్నాము.
రోడ్డు వెడల్పు ద్వారా వందలాది కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి నెలకొందని, ప్రభుత్వ పెద్దలు బాధితులకు సముచిత న్యాయం చేయాలని కార్ఖానా వాసులు డిమాండ్ చేశారు.
చాలామంది దాని మీద జీవనోపాధి వ్యాపారాలు చేసుకుంటున్నారు కాబట్టి వన్ ఫిఫ్టీ ఫీట్ చేస్తే అందరికీ బాగుంటుంది. నా రిక్వెస్ట్.
పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో నియోజకవర్గంలో శరవేగంగా అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలపై సికింద్రాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి కేంద్ర మాజీ మంత్రి కిషన్ రెడ్డి దృష్టి పెట్టారు. సికింద్రాబాద్ నియోజకవర్గంలో పలుచోట్ల అభివృద్ధి పనులను కిషన్ రెడ్డి ప్రారంభించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని, మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని ఎన్నుకోవాలని భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి భారీ మేజార్టీతో గెలిపించాలని కిషన్ రెడ్డి కోరారు. అడ్డగుట్టతో పాటు మోండా డివిజన్ గాస్ మండితో ప్రారంభోత్సవ కార్యక్రమాలను కిషన్ రెడ్డి నిర్వహించారు. గాస్ మండి ప్లే గ్రౌండ్ లో ఓపెన్ జిమ్ ను కిషన్ రెడ్డి ప్రారంభించారు. స్థానిక కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఓపెన్ జిమ్ లో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ వ్యాయామం చేస్తూ సందడి చేశారు. ఓపెన్ జిమ్ ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రజల ఆరోగ్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ఖేలో ఇండియాలో భాగంగా ఎంపీ నిధులతో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు దయారం, నర్సింగరావు, సందీప్, డివిజన్ కమిటీ అధ్యక్షులు అశోక్, సర్వేస్ సత్యనారాయణ, సీనియర్ నాయకులు విశాస్, సత్యం, రాజు, రాజేష్, అనిల్, భూలక్ష్మమ్మ, ప్రియాంకతో పాటు పలువురు పాల్గొన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, జై జై.
మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం హుండీ ఆదాయం రోజురోజుకు పెరుగుతూ వస్తుంది. ఈవోగా బాధ్యతలు చేపట్టిన అరుణ ఆలయ ఆదాయంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఉన్న ఆరు హుండీలను శుక్రవారం దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ ఆండాలు, ఈవో అరుణ, ఆలయ చైర్మన్ సంతోష్ యాదవ్ల సమక్షంలో తెరిచారు. డెబ్బై రోజులకు గాను రెండు లక్షల ఇరవై మూడు వేల నూట తొంభై ఏడు రూపాయల హుండీ ఆదాయం వచ్చినట్లు ఈవో అరుణ తెలిపారు. దేవాలయంలో దాతల సహకారంతో అభివృద్ధి పనులను నిర్వహించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు చైర్మన్ సంతోష్ యాదవ్ తెలిపారు. దేవాదాయ శాఖ అధికారులు అందిస్తున్న సహాయ సహకారాలకు సంతోష్ యాదవ్ కృతజ్ఞతలు తెలిపారు. ఆలయ ధర్మకర్తలు వేణు, చారి నరసింహరావుతో పాటు ఆలయ సిబ్బంది హుండీ లెక్కింపులో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డు నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ వాసులకు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ భరోసా అందించారు. నారాయణ జోపిడి సంఘ్లో దివంగత M L A Sayanna, Bowenpally market yard మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసుల సహకారంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. అసెంబ్లీ ఎన్నికలు అనంతరం ప్రభుత్వం మారడంతో నిర్మాణ పనులు నత్తనడకన జరుగుతున్నాయి. దీంతో నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఆందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే కొన్ని నెలలుగా ఇంటికి రాయి కట్టుకోలేక ఇబ్బందులకు గురవుతున్నామని, నిర్మాణ పనులు వేగవంతంగా పూర్తి చేసి లబ్ధిదారులకు అందజేయాలని వారు డిమాండ్ చేశారు. ఆందోళనకు గురవుతున్న లబ్ధిదారులకు అండగా టిఎన్ శ్రీనివాస్ నిలిచి లబ్ధిదారులతో కలిసి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను శుక్రవారం కలిశారు. స్థానికంగా జరుగుతున్న పనుల వివరాలను వివరించారు. వేగవంతం చేయాలా, పూర్తయ్యేలా చూసి లబ్ధిదారులకు అందించేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తామని తలసాని శ్రీనివాస్ యాదవ్ వారికి హామీ ఇచ్చారు. జీహెచ్ఎంసీ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లి నిర్మాణ పనులు యథావిధిగా కొనసాగేలా చూస్తామని తలసాని తెలిపారు. నజీం, రహీం, జరీనా, షకిలా, లడ్డు తదితరులు తలసానిని కలిసిన వారిలో ఉన్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు మహాత్మా గాంధీనగర్ కు చెందిన బాలరాజ్ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు. నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పెద్దల నరసింహ బాలరాజ్ ఆరోగ్య పరిస్థితిని మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఎల్ఓసికి దరఖాస్తు చేయించారు. బాలరాజ్కు లక్షా పదివేల రూపాయల ఎల్ఓసి పత్రం మంజూరైంది. శుక్రవారం బాలరాజ్ కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, సీనియర్ నాయకుడు పెద్దల నరసింహాలు ఎల్ఓసి పత్రాన్ని అందజేశారు. తమకు సహాయం అందించిన నాయకులకు బాలరాజ్ కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. జీరో కరెంటు బిల్లు కొరకు ఆ వార్డు ప్రజలు గంటల కొద్ది క్యూలైన్లలో నిలబడి తమ దరఖాస్తులను అధికారులకు అందజేశారు. జీరో బిల్లు రాని వారికి మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అధికారులు కల్పించారు. దీంతో కంటోన్మెంట్ రెండో ward Rasoolpura Gun Bazar community hall వద్ద పెద్ద సంఖ్యలో రెండో వార్డు ప్రజలు తరలివచ్చారు. తమ దరఖాస్తు ఫారాలను అధికారులకు అందించేందుకు గంటల తరబడి క్యూలైన్లో ఉండి ఎదురు చూశారు. దరఖాస్తులు అందించేందుకు వచ్చే వారికి అనుగుణంగా అధికార యంత్రాంగం లేకపోవడంతో రసూల్పురా వాసులు తమ దరఖాస్తులు అందజేసేందుకు మండు టెండను సైతం లెక్క చేయకుండా క్యూలైన్లో నిలబడ్డారు. జీరో బిల్లు కాస్త అధికారులతో పాటు లబ్ధిదారులకు ఆగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. ఉచిత విద్యుత్ కోసం ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులంతా ఇప్పుడు విద్యుత్ శాఖ అధికారులను కలిసి తమకు జీరో బిల్లు రాలేదంటూ తమ అభ్యర్థనను తెలియజేస్తూ తమ దరఖాస్తులను అందిస్తున్నారు. ఇలా కంటోన్మెంట్ వ్యాప్తంగా పలు చోట్ల విద్యుత్ అధికారులు ప్రత్యేక క్యాంపులు ఏర్పాటు చేయగా ఎక్కడ చూసినా అధికారులతో వాగ్వాదాలు చోటు చేసుకున్నాయి. దీంతో వారందరికీ స్థానిక నేతలు సర్ది చెప్తూ వరుస క్రమంలో విద్యుత్ అధికారులను కలవడానికి అవకాశం కల్పించారు. అన్నీ ఉచితమంటూ ప్రజలను మరింత సోమరిపోతులను చేస్తున్నారంటూ పలువురు సీనియర్ సిటిజన్లు ఆగ్రహం వ్యక్తం చేస్తుండగా ఎన్ని మార్లు దరఖాస్తు చేయాలంటూ పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
చచ్చిపోయేదాకా తింటావా? బతికినా తినాలు, రూపాయి సంపాదించి చూపెట్టు నువ్వు బిడ్డ, రూపాయి సంపాదించి తిను, పది మందిని సంపాదించు, పది మంది పోషించు.
పని కల్పించాలి.
లేదు అది ఏమి.
సనత్ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే కోట నీలిమ తన బలాన్ని పెంచుకోవడమే లక్ష్యంగా కార్యాచరణతో ముందుకెళ్తున్నారు. ఎమ్మెల్యే తలసానికి అత్యధిక ప్రాధాన్యత ఉండే ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో కోట నీలిమ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఉజ్జయిని మహంకాళి దేవాలయ అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టనున్నట్లు కోట నీలిమ తెలిపారు. మొదటిసారి ఆలయంలో జరిగిన సమావేశానికి హాజరైన కోట నీలిమను ఆలయ చైర్మన్ కామేష్, ఈవో మనోహర్, స్థానిక కాంగ్రెస్ నాయకులు ఏ బ్లాక్ అధ్యక్షుడు త్రికల మనోజ్ కుమార్లు ఘనంగా సత్కరించారు. డివిజన్ అధ్యక్షుడు మల్లికార్జున్, హేమంత్ సింగ్, శ్రీకాంత్ చారి, ఉషా, శివ, రఘు, వినోద్ చక్రం తదితరులు పాల్గొన్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలతా శోభనరెడ్డిలు శుక్రవారం మర్యాదపూర్వకంగా కలిశారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన మోతే శ్రీలతా శోభనరెడ్డిలు జ్యోతిరావు పూలే ప్రజాభవన్ క్యాంపు కార్యాలయానికి వెళ్లి మల్లు భట్టి విక్రమార్కను కలిసి శాల్వతో సత్కరించారు. ఢిల్లీలో జరిగిన రిపబ్లిక్ డే పెరేడ్లో పాల్గొనే అవకాశం దక్కించుకున్న ఎన్సీసీ విద్యార్థిని పీయూష్ పవార్ను సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అభినందించారు. నీ బోయిగూడకు చెందిన పీయూష్ పవార్ పద్మారావు నగర్లోని సర్దార్ పటేల్ కళాశాలలో డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతున్నారు. శుక్రవారం తలసాని శ్రీనివాస్ యాదవ్ను పీయూష్ తల్లిదండ్రులతో కలిశారు. ఈ సందర్భంగా వారిని తలసాని శ్రీనివాస్ యాదవ్ అభినందించారు. కంటోన్మెంట్ నాలుగో వార్డు విజయనగర్ కాలనీలో వీధి దీపాల మరమ్మతులకు వచ్చాయి. బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ దృష్టికి తీసుకెళ్లడంతో అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. దీంతో శుక్రవారం బోర్డు సిబ్బంది వీధి దీపాలకు మరమ్మతులను నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను పనాస శ్రీకాంత్, రఘు పవన్తో పాటు పలువురు పర్యవేక్షించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.